తల్లి, వినాయక చవితికి వినాయకుడిని చేద్దామని మట్టి తెచ్చుకున్నావు కదా, కదా చేద్దామని చేసాం కదా. ఎలా చేసాం చెప్పు? వక్రతుండ చెప్పు.
వక్రతుండ
మహాకాయ
కోటి సూర్య.
చెప్పు. సమప్రభ చెప్పు. నిర్విఘ్నం చెప్పు. నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
నిర్విఘ్నం
దండం పెట్టుకో. వినాయక, నిన్ను ఈరోజు మేము తయారు చేసుకున్నాం. ఏ విఘ్నాలు లేకుండా మా పూజ చక్కగా జరగాలి. నిన్ను పూజించడానికి మేము చెప్పు, మేము మట్టి గణపతినే మట్టితోటే నిన్ను తయారు చేసుకున్నాము కదా. కదా, మట్టితోటే మనం తయారు చేసుకున్నాం. ఎందుకంటే అన్ని పెద్ద పెద్ద విగ్రహాలు బొమ్మలు మట్టి కాకుండా రంగులతో చేయకూడదని చెప్తున్నారు కదా. వినాయకుడు అంటేనే ఎవరు? మట్టి కదా. మట్టి అంటే వాళ్ళు అమ్మ ఎలా చేశారు? నలుగు పిండితోటే నలిపి ఆవిడ బొమ్మ చేశారు కదా వినాయకుడిని. అందుకే మనం అలాగే ఈరోజు వినాయకుల్ని తయారు చేసుకున్నాం. నువ్వే కదా చెప్పావు చేసుకుందాం నానమ్మ మనం వినాయకుల్ని అని. నువ్వు మట్టి తెచ్చుకున్నావు కదా, మా మట్టితోటి వినాయకుల్ని తయారు చేసుకున్నాం కదా. మనం ఎల్లుండు పూజలు చేసుకుంటాం అవునా వినాయకుడికి. వినాయకుడి తల్లి ఎవరు చెప్పు? పార్వతీదేవి. ఎవరు?
పార్వతీదేవి.
వినాయకుడి తల్లి తండ్రి శివుడు.
పార్వతీదేవి. శివుడు.
అన్నయ్య కుమారస్వామి అవునా? షణ్ముఖుడు అన్నయ్య కదా. వినాయకుడు షణ్ముఖుడు ఎవరు పిల్లలు? పార్వతీదేవి శివుడు పిల్లలు అన్నమాట కదా. పార్వతీదేవి బొమ్మ చేసుకుని చక్కగా ప్రాణం పోయించుకుంది కదా. అప్పుడు ఏం చేశారు? ఈ వినాయకుడికి ఏనుగు బొమ్మ చూసావా, తొండం ఏనుగు తలకాయ తోటి తెచ్చారు కదా. అప్పుడు శివుడి మీద వాళ్ళ నాన్నగారి మీద తిరగబడ్డాడని ఆయన్ని ఏం చేశారు? బుర్ర ఖండించేశారు వినాయకుడిది కదా. ఖండించినప్పుడు ఏం బొమ్మ పెట్టి మళ్ళీ ఏం బుర్ర పెట్టి తెచ్చి పెట్టారు? వేనుగు బొమ్మ, ఏనుగు బుర్ర తెచ్చి వినాయకుడికి పెట్టారు. కాబట్టి సో తొండం ఎంత అందాల వినాయకుడు కదా, ఎంత బాగున్నాడోనే, ఎంత బాగుంటాడో వినాయకుడిని. ప్రథమ పూజ వినాయకుడికే చెయ్యాలి కదా. గణపతి ప్రథమ పూజ అర్హత పొందినవాడు. ఎందుకని తల్లిదండ్రులను పూజించాడు కాబట్టి తల్లిదండ్రులనే అతను దైవాలుగా భావించుకున్నాడు కాబట్టి ప్రథమ పూజార్హత ఎవరికి ఇచ్చారు? వినాయకుడికి ఇచ్చారన్నమాట. అందుకని పిల్లలందరూ వినాయకుడి పండగ చక్కగా చేసుకుంటూ అమ్మా నాన్న చెప్పిన మాటలు జాగ్రత్తగా వింటూ కదా బాగా చదువుకుని వినాయకుడిని అనుసరించి ఆచరించి ఉండాలి కదా. అదే అంతా మనకి వినాయక చవితి పండగ మనకి నేర్పిస్తుంది అనమాట. అందుకే మనం వినాయక చవితి చాలా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి పిల్లలు కదా. మీరు పుస్తకాలు పాలవిల్లు కట్టి మీ అన్నయ్య, మీ నాన్నగారు, మీ అమ్మ పిండి వంటలు చేస్తుంది, మీ నాన్న మీ అన్నయ్య పాలవిల్లు కడతారు అన్నీ తెచ్చి కదా. నువ్వన్నీ సందడిగా అన్నీ తిరుగుతూ అన్నీ చేస్తావు. అందరూ సందడి సందడిగా చేసుకుంటే పండగ ఏంటి?
వినాయక చవితి.
వినాయక చవితి కదా. ఇంట్లో అందరూ ఆనందంగా అందరూ పనే పొద్దున్న లేచిన దగ్గర నుంచి కదా గబగబా అన్ని తయారు చేసేసుకుంటుంటారు, పాలు వెలుగట్టేసుకుంటుంటారు, పిండి వంటలు తయారు చేసేసుకుంటుంటారు. ఎంత పండగ, బుజ్జి గణపతి పండగ కదా. చక్కగా కథ వింటారు, అక్షంతలు వేసుకుంటారు కదా, వేసుకోవాలి కదా మళ్ళీ. లేకపోతేనంట చంద్రుడు ఎవరిని చూసి? వినాయకుడిని చూసి నవ్వాడంట. అందుకని ఏం చెప్పారు? వినాయకుడికి చవితి నాడు చూసి నవ్వాడు కాబట్టి చంద్రుడు మనం వినాయక చవితి నాడు చూడకూడదు కదా. అందుకని మనం ఏం చెయ్యాలి? పూజ చేసుకున్న అక్షంతలో నెత్తి మీద వేసుకోవాలన్నమాట. అవునా? అందుకని మీరందరూ పిల్లల పండగ వినాయక చవితి కదా, పందిర్లేసి గణపతి బప్ప మోర్య, మంగళమూర్తి మోర్య అని పాటలు పాడుకుంటూ 9 రోజులు అందరూ ప్రసాదాలే కదా. ఏమండి ప్రసాదం తీసుకోండి, ఏమండి ప్రసాదం తీసుకోండి అని అందరూ మనకి ప్రసాదాలు 9 రోజులు పెడతారు కదా. ఎంత పండగలా ఉంటుంది పిల్లలందరికీ కదా. పందిర్లు అందరూ చక్కగా ఆడుకుంటూ ఉంటారు. బుజ్జి గణపతిని చూస్తాను, బుజ్జి గణపతి పాటలు పాడతా కదా. అందుకనే ఈ వినాయక చవితి పండగ మనందరికీ ఎంతో సంతోషమైన పండగ, చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి కూడా. మీ ముందు ముఖ్యంగా మీ పిల్లలందరికీ చాలా చాలా సంతోషమైన పండగ. అందుకే మట్టి తెచ్చుకుని ఈ రోజుని చక్కగా బొమ్మలు చేయించుకుని నానమ్మతో కబుర్లు చెప్తూ బొమ్మలు చేయించుకుని వినాయక చవితి గురించి తెలుసుకున్నావు కదా. అందరూ కూడా చక్కగా నీలాంటి పిల్లలందరూ కూడా నానమ్మ తాతయ్యలతో అలా కూర్చుని అన్ని బట్టి తెచ్చుకుని బొమ్మలు చేయించుకుని వాళ్ళు చెప్పిన విషయాలన్నీ విని జాగ్రత్తగా నానమ్మని తాతయ్యని గౌరవించి వాళ్ళు చెప్పిన మాటకు విలువనిచ్చి ఉండాలి కదా. అప్పుడు వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు కదా. చెప్పోసారి గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప మంగళమూర్తి మంగళమూర్తి మంగళమూర్తి.
మోరియా, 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 మోరియా.
అందరికీ
జై జై గణేష్ మహారాజ్ కి
జై. వినాయక చవితి శుభాకాంక్షలు.
కి.
ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి, ఓం శాంతి శాంతి శాంతి.